40 రోజులు మోషే సుఖోపవాస ధ్యానములలో చివరి రోజులకు వస్తున్న మనము నేటి 32వ దినమునకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ యం. దేవదాస్ అయ్యగారు వివరించిన ఎన్నిక జనాంగంలోని మొదటి భాగమును విన్నాము. ఎన్నిక జనాంగము ఎవరు? యూదుల, ఇజ్రాయేలీయుల, క్రైస్తవుల, రాకడ సిద్ధపడే పెండ్లి కుమార్తె సంఘమా? దైవ దీవెనలు పొందుదాము, రాకడకు సిద్ధపడుదాం. తైలాభిషేకం పొందగల శక్తిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
మరనాత. మోషే సుఖోపవాసాలలోని 32వ దినము. ఈరోజు పాఠము ఎన్నిక జనాంగము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము 4వ అధ్యాయము 21, 23 వచనములు. ప్రార్థన. తండ్రి, నీవు అబ్రహామును ఏర్పాటు చేసుకుని ఆయన గర్భంలో నుండి వచ్చిన వారిని నీ ఏర్పాటు జనాంగముగా మార్చుకున్నందుకు వందనములు. నీ పిల్లలను ఎంత ప్రత్యక్షమైన శ్రద్ధతో సిద్ధపరిచినావో మా మానవ జ్ఞానముతో మేము తలంచలేము, గ్రహించలేము. అట్టి నీ అద్భుత కృప మాకును దయచేయుటకు నీ ఏర్పాటు వర్తమానము నిమ్మని ఏర్పాటు నామమున యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఎన్నిక జనము. ఈ పేరునకు యూదులు ఆరంభ జనము. అన్ని జనములలో వారు వీరిలో నుండి వేరైపోయినందున వారు ఇజ్రాయేలుగా మిగిలిరి. యూదులనినను, హెబ్రీయులనినను, ఇజ్రాయేలీయులు అనినను, పాత నిబంధన జనమని అనినను, ఎన్నిక జనమనిను ఒక్కటే. రక్షకుని జన్మ జనాంగము ఎన్నో తిప్పలు పడితేనే గాని దేవుడు అనగా రక్షకుడు పుట్టలేదు. ఈ జనమును సిద్ధపరచుటకు దేవుడు అన్యులను వాడుకునవలెను. పాపుల గుంపు, రక్షణ గుంపు, సిద్ధపడిన గుంపు, పెండ్లి గుంపు. ఇజ్రాయేలు ఎంత ఎన్నిక జనమైనను, ఎంత భక్తులైనను తప్పు చేసిన ఎడల శిక్షింపవలసి వచ్చెను. అందుచేత దేవుడు న్యాయమైన దేవుడు కనుక వారిని శిక్షించెను, బానిసత్వములో ఉంచెను, కష్టపడి పనిచేయుటకు నేర్పించెను. ఇక ముందుకు రాజులై పరిపాలించెదరు గాన బానిసత్వంలో బాగా నేర్చుకుని కూలీలను కనికరించుట నేర్చుకునవలెను. బిషప్పు అవ్వవలనంటే క్రీస్తు కొరకు కూలి పని బాగా చెయ్యాలి. అప్పుడు ప్రజల పరిస్థితులు బాగుగా తెలిసియుండును. శిక్షావిధి, బానిసత్వము, విధేయత, కష్టపడి పనిచేయుట నేర్చుకొనవలెను. ఇవన్నీ ముందుకు వారికి అక్కరకు వచ్చెను. ముందుకు వారు రాజులగుదురు. మొదటిసారి దావీదులను సొలొమోనుల తర్వాత 22 మంది రాజులు అనగా ఫరో రాజును మించిన రాజులుగా వారు కాబోవుచున్నారు. ఇది దేవుని ఉద్దేశము. కానీ ఇజ్రాయేలుకు ఈ సంగతి తెలియదు. ఇది ఒక రకమైన ట్రైనింగ్ అనగా శిక్షణ. పై 4 విషయములలో ఆయన వారికి శిక్షణ ఇచ్చెను. బోధన ట్రైనింగు, 5 ఖండాలలోని ధ్యాన విధులన్నీ నేర్పించెను. బానిసవారు విద్యార్థులైరి. 10 ఆజ్ఞలు నేర్చుకునిరి. కనానును వెళ్ళిరి. ఇక్కడితో వారికి 2 ట్రైనింగ్లు అయినవి. రాజులు కాబోవు ముందు ఇజ్రాయేలు పటాలము వారు కావలెను. ఐగుప్తులో రాజుగారి యొక్క పటాలమున్నది. అప్పుడు ఆ పటాలములోని సిపాయిలు వలె వారు తమ శత్రువులతో యుద్ధము చేసి వారిని జయించెదరు. యెహోషువ నాయకత్వంలో వారు యుద్ధ విద్యలు నేర్చిరి. మోషే 2 చేతులు పైకెత్తితే ఇజ్రాయేలు గెలిచిరి, క్రిందికి దింపితే అమాలేకీయులు గెలిచిరి. ఐగుప్తులో యెహోషువ పటాలము యొక్క విద్య నేర్చుకున్నాడు. ఐగుప్తులో ఎన్నిక జనము యొక్క ఫోటో అనగా రూపము ఏదనగా ఏడ్చుట, ఏడ్చేవారిగా ఉండుట. అరణ్యములో వారి ఫోటో విద్యార్థులుగా ఉన్నది. పాలస్తీనాలో వారు రూపము లేదా ఫోటో సిపాయిలుగా ఉన్నది. అప్పుడు వారికి సౌలు రాజైనాడు. బానిసవారు, విద్యార్థులు, భటులు, రాజులు. అరణ్యంలో వారు బైబిలు నేర్చుకుని గుడారము వేసి గుడి సేవ చేయుచు పూజారులైరి. బానిసలైన వారు పూజారులైనారు. ఈ ప్రకారము దేవుడు వారిని ఏర్పాటు జనాంగము అంతస్తుకు లాగుకుని వచ్చినారు. అరణ్యంలో పూజారులైన వారే కొండ క్రింద భటులయ్యారు. చివరికి వాగ్దాన దేశంలో రాజులయ్యారు. ఎలాగూ ఇజ్రాయేలు సౌలుతో రాజులను, అహరోనుతో యాజకులైరి. అలాగే మనమును వెయ్యేండ్ల పాలనలో రాజులను యాజకులను అవుతాము. పేతురు పత్రికలో మనము దేవుని యొక్క రాజులమని ఉన్నది. మనము వెయ్యేండ్ల పరిపాలనలో గుడిలో ఆరాధనయు బయటకు వస్తే రాజరికము చేయుదుము. ప్రశ్న: వెయ్యేండ్లలో ఎన్నిక జనాంగము ఎందుకు ఉంటారు? ఎన్నిక జనములో నుండి యూదులను, వారిలో నుండి క్రైస్తవులను, వారిలో నుండి పెండ్లి కుమార్తెను ప్రభువు బయటకు తీసెను. పరిశుద్ధ గ్రంథంలో 1 కొరింథీయులు 15వ అధ్యాయములో కొలస్సీయుల పత్రిక అంతయు చదవండి. పెంతెకొస్తు అయిన తరువాత పౌలు బర్నబాలు వచ్చెను. ప్రభువు పుట్టు వరకు ఎన్నిక జనము యూదులు. దేవుని దృష్టిలో ఎన్నిక జనము క్రైస్తవులు. అసలు ఎన్నిక జనము పెండ్లి కుమార్తె సంఘము. ఇది ఎఫెసీలో ఉన్నది. ఆనాడు మోషేను అహరోనును ఇజ్రాయేలు హింసించలేదా? అలాగే ఆయనను సిలువ వెయ్యలేదా? కనుక అన్యులలో నుండి యూదులను వేరు చేసినట్లు క్రైస్తవులలో నుండి పెండ్లి కుమార్తెను శ్రమల ద్వారా వేరు చేయును. అనగా ఇది దేవుడు వేరు చేయు కార్యము. తాను నిలుచుచున్నానని తలంచువాడు పడకుండా చూచుకొనవలెను. పెండ్లి కుమార్తె వరుసలో లేకుండా ఆ వరుసలో ఉన్నాను అనుకునే వారిని గూర్చి మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు.
వెయ్యేండ్ల పాలనలో పెండ్లి కుమార్తె వరుసలోని వారు రాజులను పూజారులై ఉందురు. పరిశుద్ధ గ్రంథంలో అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 16వ వచనంలో ఉన్నట్లు అన్ని దేశముల వారును వెయ్యేండ్లలో ఉంటారు. పెంతెకొస్తు లోకమంతటా ఉన్నది. ఆత్మ సంఘమును పెంచినది. ఆ సంఘమే నేటి వరకు వచ్చినది. ఆమేన్. దీవెన. అలాగూ బానిసల నుండి రాజులుగా తయారయ్యే మేఘమికి ఎన్నిక జనముగా పెండ్లి కుమారుడు నేటి ధ్యానాంతమున మిమ్మును సిద్ధపరచునుగాక. ఆమేన్. ఇంతవరకు దేవదాసయ్య గారి యొక్క వివరణను ఏకాగ్రతగా విన్న దేవుని ప్రియ విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.